మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు అన్నారు. శనివారం గని ప్రమాదంలో మృతి చెందిన కుటుంబ సభ్యులను మాజీ MLC Prem Sagar Rao R K eight కాలనీలోని కృష్ణారెడ్డి కుటుంబాన్ని, నస్పూర్ షిర్కే కాలనీలోని బేర లచ్చయ్య కుటుంబాన్ని పరామర్శించి ఒక్కో కుటుంబానికి పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. ఈ సందర్భంగా ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ ఈ నెల పదిహేడో తేదీలోపు మృతుల కుటుంబాలకు న్యాయం జరగని పక్షంలో కాంగ్రెస్ పార్టీ పక్షాన కార్మిక సంఘం నాయకులను కలుపుకొని పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. రక్షణ విభాగం అధికారుల నిర్లక్ష్యం మూలంగానే ఈ ప్రమాదం సంభవించి నలుగురు కార్మికులను బలి తీసుకుందని కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు తెలిపారు. సింగరేణి యాజమాన్యం కార్మికుల కుటుంబాలకు సముచిత న్యాయం చేయని పక్షంలో కార్మికుల సమ్మె పోరాటానికి యాజమాన్యం బాధ్యత వహించవలసి ఉంటుందని ప్రేమ్ సాగర్ రావు హెచ్చరించారు. కార్మిక కుటుంబాలకు న్యాయం జరిగేంత వరకు ఆ కుటుంబ సభ్యులకు కాంగ్రెస్ పార్టీ వెన్నుదన్నుగా నిలుస్తామని మాజీ ఎమ్మెల్సీ ప్రేమ్ సాగర్ రావు భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో Naspur municipality floor leader Surmila Venu, మహిళా పట్టణ అధ్యక్షురాలు ఆదిపు శ్యామల, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పుదారి తిరుపతి, పార్టీ ఉపాధ్యక్షులు అత్కాపురం సతీష్, వడ్డె రాజమౌళి, యూత్ అధ్యక్షులు నరిగే నరేష్, నాయకులు బొద్దున రామ్మూర్తి, మారు మల్లయ్య, దారవేణి తిరుపతి, కిష్టయ్య, మల్లారెడ్డి, చిందం మల్లేష్, పరుష సతీష్, భూదేవి, యశోద, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
నా నాయనో,
పైకి.
నా నాయనో, నేను ఎట్లా తీసుకోవాలి నాయనో?
అలా
నీ బాధ్యత నాయనో, నీ కాలు మొక్కుతాను. నువ్వు పోయి మాకు చేసిన బాబే మాకు ఎందుకే అమ్మో.
మీకు అమ్మ నేను నేను ఉన్నా, మీకు పిల్లలు మాట్లాడతా
ఓ అమ్మలారా, నేనేం చెప్పాలా అమ్మలాలో?
మాట్లాడుతున్నా వాళ్ళతోటి.
నాయనా,
పదిహేడు తారీఖు లోపల చేస్తాను, కాకపోతే నేను మాట్లాడుతున్నాను. మాట్లాడి ఏదైనా శంకర్ లేడా?
అమ్మలారా, అమ్మలారా,
సార్
లేదు.
నా చిన్న తమ్ముడు సారు.
ఏడు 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 ఏడద్దు ఏడవద్దు
ఓ మా చిన్న తమ్ముడు, మా తమ్ముడు చిన్నోడు నా కొడుకు.
ఏడవద్దు ఏడవద్దు ఏడవద్దు.
నా నాయనా,
ఏదైనా ఉంటే రాయమంటే శంకర్ శంకర్ పదిహేడు తారీఖు దాకా వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం. కాకపోతే మనం
ఎక్కడ
ఏదైతే పదో తారీఖు శ్రీరాంపూర్ ఎస్ఆర్పి త్రీ మైన్ల సింగరేణి సేఫ్టీ డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం వలన ఏదైతే బ్లాస్ట్ మన ఏదైతే స్టోన్ ప పైన ఉండి అక్కడ పడిపోయి సపోర్ట్ పెట్టకపోవడం వల్లతోటి పడిపోయి డ్యూటీలో ఉన్నోళ్ళు దాదాపు నలుగురు కార్మికులు చనిపోవడం జరిగింది. ఇది ఖచ్చితంగా సింగరేణి వాళ్ళ నిర్లక్ష్యంతో జరిగింది. కాబట్టి ఇక్కడ ఆదినం రాత్రి నేను వస్తానని తయారైనప్పుడు వాళ్ళందరూ యూనియన్ వాళ్ళు మాట్లాడారు. సరే మేము అన్ని యూనియన్లు కలిసి ఒక దిశ ఒకటి అందరం కలిపి ఒక ఒప్పందానికి వచ్చినాం. మమ్మల్ని అందరినీ సీఎం గారు తీసుకెళ్ళి టీబీజీకే తీసుకెళ్తాను, తీసుకెళ్ళి ఏదైతే డిమాండ్ ఉందో అది వన్ క్రోడ్ అనే డిమాండు ప్లస్ మిగతా ఉద్యోగం అవన్నీ ఇప్పించే ఏర్పాటు సీఎంతో ఒప్పిస్తానని చెప్పడం జరిగింది. సరే అప్పుడు వాళ్ళకు కొంచెం సమయం ఇస్తాను వాళ్ళందరూ చెప్పి అన్ని యూనియన్లు కలిపి అనుకున్నప్పుడు నేను కూడా మంచిది సరే ఏదైతే వాళ్ళకు లాభం జరగాలి తప్పితే ఈ మేము వచ్చుడు వచ్చుడు పోడి అని ప్రచారం కానీ ఎక్కువ లాభం జరగాలని ఉద్దేశంతో రావడం జరిగింది. వాళ్ళ చివరికి పోయిందంటే ఒప్పితే ఒప్పి డబ్బులు ఇప్పించాలి, లేకపోతే పదిహేడు తారీఖు నాడు అన్ని సంఘాలు సింగరేణి సంఘం అంటే బొగ్గు మన టీబీజీకేతో సహా అన్ని సంఘాలు స్ట్రైక్ పోతాయని అతని కార్మికుల ముందు వాళ్ళందరూ కార్మిక సంఘాలు ఒప్పందం చేసుకోవడం జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నాలుగైదు రోజులు మూడు నాలుగు రోజులు వెయిట్ చేద్దాం, సరే ఏమైతే చూద్దామని వచ్చినాం. ఒకవేళ పదిహేడు తారీఖు లోపల వాళ్ళ సమస్య పరిష్కారం కాకపోతే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళ తరఫున వీళ్ళ గురించి పోరాడి వాళ్ళకి ఏవైతే నష్టం జరిగిందో సరే ఆ నష్టం ఎన్ని డబ్బులు ఇచ్చినా ఆ నష్టం వాళ్ళ తండ్రి అయితే రాడు, కానీ ఉన్న పిల్లల కోసం ఏదో ఆసరా కోసం తప్పితే వాళ్ళ తండ్రిని తీసుకురావడం అనేది ఎవరిని సాధ్యం కాదు, అది భగవంతుని సాధ్యం కూడా కాదు. కాబట్టి దీనికైనా వీళ్ళకి న్యాయం చేయాలని ఖచ్చితంగా పోరాడతాం, సిద్ధంగా ఉన్నాం. నాకు తెలిసి దాదాపు నెక్స్ట్ నాలుగైదు రోజుల్లో సమస్య పరిష్కారం అవుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ పరిష్కారం కాకపోతే ఖచ్చితంగా మేము ఉన్నాం, వీళ్ళందరి తరఫున కొట్లాడతాం. ఇక్కడ కృష్ణారెడ్డి గారు కానీ లేకపోతే సత్యనారాయణ గారు కానీ వీళ్ళిద్దరైతే ఇక్కడ శ్రీరాంపూర్లో, సరే వీళ్ళు ఇక్కడే మన ఆయన నమ్నూరు గుడిపేట కానీ సరే ఇక్కడే ఉంటున్నారు వాళ్ళు కూడా. ఇంకో అతను జన్నారం, ఇంకో అతను కొత్తగూడెం, సరే ఎవరైనా ఎక్కడోళ్ళైనా కార్మికులు కార్మికులే.
హలో అమ్మ అత్తానుండే.
వాళ్ళు మొత్తం వాళ్ళ జీవితాలు త్యాగం చేసి వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి బొగ్గు రూపంలో ఇస్తే ఆ బొగ్గుతోటి మనందరం లైట్లు వేసుకుని కూర్చుంటాను. లైట్లు కరెంట్ అనేది మనకు వాళ్ళ ద్వారా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేయాలని కోరుతున్నాం. తప్పకుండా న్యాయం జరుగుద్దని కూడా ఆశిస్తాను. ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం ఏదైనా మొండికేసి ఏదైనా చేస్తే మాత్రం వాళ్ళ